Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అటుకుల పాయసం ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరు నుంచేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు ఇలాగ విత్ ఇన్ టెన్ మినిట్స్లో చక్కగా మనం అటుకుల పాయసం చేసి ఇచ్చామనుకోండి, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు, చక్కగా తినేస్తారు, అంత బాగుంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్పు వరకు కూడా నేను బెల్లం తురుము తీసుకున్నానండి. దీనిలోకి ఒక పావు కప్పు వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఇక ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి బెల్లం చక్కగా కరిగిపోయిందండి. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఈ బెల్లం వాటర్ను ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు మరొక సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక స్పూన్ వరకు కూడా మనం నేతిని తీసుకోవాలండి. ఇలాగ నెయ్యి వేసుకొని కరిగించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని జీడిపప్పులు వేస్తున్నాను. ఇలాగ నేతిలో ఈ జీడిపప్పులను వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని బాదంలు కట్ చేసి వేసుకానండి. అలాగే వీటితో పాటు కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఇలాగ కలుపుకుంటూ నేతిలో వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇక ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నాను. ఇలాగ అటుకులు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని చక్కగా వేయించుకోవాలండి. ఇలాగ కలుపుకుంటూ. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి అటుకులు వేగిపోయాయండి. ఒక్కసారి మనం వీటిని ఇలాగ చేతితోటి నలుపుతూ ఉంటే ఇలాగ పొడి పొడిలాగా అయిపోతుందండి. అలాంటప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని వీటిని కూడా ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు మరొక బౌల్లోకి నేను ఇక్కడ ఒక హాఫ్ లీటరు మిల్క్ని తీసుకుంటున్నానండి. ఇలాగ ఒక హాఫ్ లీటర్ మిల్క్ మిల్క్ని తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో ఒక వన్ గ్లాస్ మిల్క్ అలాగే ఒక వన్ గ్లాస్ వాటర్ అయినా కానీ తీసుకోవచ్చండి. ఇలాగ మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పాలను పొంగు రానిచ్చుకోవాలి. ఇక ఇప్పుడు మనం బెల్లం సిరప్ని రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వడకట్టుకోవాలండి.
ఏమైనా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ఇక ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని ఇలాగ వడకట్టుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఈ లోపల మనకి ఇక్కడ పాలు కూడా పొంగొచ్చేసాయండి. ఒకసారి వీటిని ఇలాగ కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రై చేసి అటుకులు, ఇక అటుకులు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని అటుకులను మనం చక్కగా ఉడికించుకోవాలి. చాలా ఫాస్ట్గా అటుకులు ఉడికిపోతాయండి. ఇక్కడ మనకి అటుకులు ఉడికిపోయాయి. ఇలాగ అటుకులు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం బెల్లం సిరప్ని రెడీ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాం కదా, ఇక ఆ బెల్లం సిరప్ వేసుకోవాలండి. అలాగే ఎలాచీని ఎలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఎలాచీ పౌడర్ వేయటం వల్ల గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి స్మెల్. అలాగే మనం ఇప్పుడు ఇవన్నీ కూడా నెయ్యిలో వేయించుకున్నాం కదా, జీడిపప్పు, బాదం, కొబ్బరి, ఇక అవి కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంతసేపు అలాగా స్టవ్ మీద ఉంచుకోవాలండి. ఇక్కడ నేను ఒక one cup full cup one cup అటుకులు తీసుకున్నాను. దీనికి ఒక హాఫ్ కప్పు వరకు కూడా ఇంకా బెల్లాన్ని తీసుకోవాలండి, బెల్లం తురుముని. ఇలాగా కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా విత్ ఇన్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోయే అటుకుల పాయసం రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.